అందరికీ నమస్కారం ఈ నెల ముప్పై తారీఖు శనివారం ఉదయం పది గంటలకే భీమవరం వీరమ్మ పార్కు దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో సంచార జాతుల విముక్తి స్వతంత్ర దినోత్సవ వేడుక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమానికి ఉభయ గోదావరి జిల్లాలో ఉండబడే సంచార జాతుల కార్యకర్తలు అభిమానులు నాయకులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి సంచార జాతుల కార్యక్రమాన్ని స్వతంత్ర దినోత్సవ వేడుకని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను ప్రధానంగా ఈ సంచార జాతుల స్వతంత్ర దినోత్సవం అనేది ప్రధానంగా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి బ్రిటిష్ వ్యవస్థలో క్రిమినల్ ట్రైమ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులకి అదేవిధంగా రాజులకి సైనికులుగా ఉన్నటువంటి సంచార జాతుల్ని వివిధ కళారూపాల్లో కళా కళలు ప్రదర్శిస్తూ అప్పుడున్నటువంటి జానభదాలు కానీ అదే అదేవిధంగా బురకథలు కానీ యక్షగానాలు కానీ అనేక కళారూపాల ద్వారా హిందూ సంస్కృతిని సాంప్రదాయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి సంచార జాతుల్ని అణగదొక్కాలన్న ఉద్దేశంతో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ డ్రైస్ యాక్ట్ తీసుకొచ్చి పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చనిపోయే ముసలివాడి వరకు కూడా నేరస్తుడిగా ముద్ర చేసి ఆ వ్యక్తులు ఎక్కడ ఉంటే వారిని తీసుకొచ్చి అక్కడ అతమార్చినటువంటి చరిత్ర బ్రిటిష్ వ్యవస్థలో ఉంది కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది కానీ ఈ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో వరెవరిని కూడా విముక్తి జాతులుగా ఎక్కడ గుర్తించినటువంటి చరిత్ర లేదు ఆ జాతుల్ని ఎక్కడ కూడా పట్టించుకునే చరిత్ర లేదు అప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అనంత సైన్ అహ్యంగా అని ఆయన చైర్మన్ గా నియమించి యాభై రెండులో భారతదేశ వ్యాప్తిగా నేరస్తులుగా పిలువబడుతున్నటువంటి సంచార జాతుల్ని క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ నుంచి డీనోటిఫై ట్రైబ్స్ గా చేస్తూ విముక్త జాతులుగా ఆగస్టు ముప్పై ఒకటి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో వీరిని విముక్త సంచార జాతులుగా గుర్తించడం జరిగింది అందుకని ఒక వ్యక్తి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి నేను ఫలానా పలానాన్ని ఫలానా వ్యక్తి నేను సమాజంలో ధైర్యంగా తిరగగలిగే రోజే అది నిజమైన స్వతంత్రం కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ముప్పై ఏడో తారీఖున సంచార జాతులు యావత్ భారతదేశం అనేటువంటి సంచార జాతులకు స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి మేము గత రెండు వేల పదిహేడు మొట్టమొదటిగా పాలకొనిలో సంచార జాతుల దినోత్సవం వేడుకని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటికి తొమ్మిదో వార్చుకోవచ్చు సభ ఈ తొమ్మిది సంవత్సరాలు కూడా క్రమం తప్పకుండా ఏవో ప్రాంతంలో ఏర్పాటు చేస్తూనే వచ్చాం సంచార జాతుల సంఘం స్థాపించండి కానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సంచార జాతుల మీద అన్యాయాలు జరిగినా ఇబ్బందులు జరిగినా వారి మీద పనిచేయడం జరిగింది అంతేకాకుండా మేము పార్టీ అధికారంలో ఉండగా లేదు మేము కార్పొరేషన్ చైర్మన్ ఉండగా కూడా సంచార జాతులకు సంబంధించినటువంటి అంశాల మీద అనేక అంశాల మీద తీసుకురావడం జరిగింది అంతేకాకుండా తోడుబమ్మల అట్లా కుల గుర్తించినటువంటి చరిత్ర అదే విధంగా దేవర వాళ్ళు ఎల్లమ్మల వాళ్ళు వాళ్ళు అనే కులస్టులను గుర్తించినటువంటి చరిత్ర అలాగే రాజన్న రాజన్నలను కూడా యథావిధిగా బీసీలుగా కొనసాగింపు చేయాలనే దాని మీద కూడా ఇలా బీసీ కమిషన్ దగ్గర ఉన్నట్టు అది సంచార జాతుల సంఘం తీసుకునేటువంటి నిర్ణయం తప్ప వేరే ఒకటి కాదనే విషయాన్ని తెలియపరుస్తూ రానున్న కాలంలో సంచార కూడా ఒక ఏకదాటి మీదకి వచ్చి సంచార జాతులకి బాలకృష్ణ రేణుకే గారు ఇచ్చినటువంటి రెండు వేల ఎనిమిది ఇచ్చినటువంటి కమిషన్ వేదిక ప్రకారంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతులకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై రెండులో వెన కమిటీ చైర్మన్ గా పనిచేసి ఇరవై ఆరు కులాలను ఎస్టీలు చేర్చమని చెప్పిస్తే నాలుగు కులాలను ఇప్పటికైనా కళ్ళు తెరిచి నామ మాత్రంగా ఏదో రాజకీయం చేయటం కోసం కాకుండా ప్రధానంగా నిజమైనటువంటి ప్రేమ అభిమానం చేపడుతున్నటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది ఎందుకంటే ఈ మాట నేను ఎందుకంటా ఉన్నానంటే ఇటీవల కాలంలో స్ఫూర్తి అనే కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఇలా ఏర్పాటు చేస్తా ఉన్నారు ముప్పై తారీఖున నేను అడుగుతా ఉన్నాను బీజేపీ పార్టీని బీజేపీ నాయకుల్ని స్ఫూర్తి దేనికి నా తెలియకడతాను ఈ పదకొండు సంవత్సరాలు కావదురు ఈ పదకొండు సంవత్సరాల్లో సంచార జాతులకి భారతదేశంలో కాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఏం చేశారు చెప్పాలి ఇది బీజేపీ పార్టీ వేదికగా తీసుకుని సమాధానం చెప్పిన బాధ్యత ఉంది ఇలా మీరు సీడ్ ప్రోగ్రాన్ పెట్టి మీరు ఆ ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోమని చెప్పి రెండు వందల కోట్లు ఇచ్చామని చెప్పి మీరు చాలా డబ్బులు కొట్టుకుంటా ఉన్నారు రెండు వందల కోట్లు ఎవరికి ఖర్చు పెట్టారు ఎక్కడికి ఖర్చు పెట్టారు దేనికి ఖర్చు పెట్టారు ఏ రాష్ట్రంలో ఇచ్చారు ఏ జిల్లాలో ఇచ్చారు ఏ వాళ్ళకి ఇచ్చారు చెప్పండి అంతేకాకుండా మీరు అధికారంలో ఉండగా ప్రధానమంత్రి గారు ఏంటికి పదకొండు సంవత్సరాలు దాడుతా ఉంది ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వచ్చి సంచార జాతర మీద రిజర్వేషన్ ఇవ్వాలి అంటే కనుక ఇరవై నాలుగు గంటలు ఇచ్చే కెపాసిటీ అయినటువంటి దమ్ము అనేటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు దీనికి ఒక ఉదాహరణకి మీకు చెప్తాను ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనే కులాలకి అంటే అగ్రవర్ణాలు అనేటువంటి పేదలకి ఇరవై నాలుగు గంటల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ చరిత్ర మీకు ఉంది ఇక్కడ ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి మీవరో అగ్రవర్ణాలు అనేటువంటి పేదలకు వ్యతిరేకం కాదు ఎవరో ఈవీసీలకు వ్యతిరేకం కాదు మేము మాట్లాడుతున్నది ఏంటంటే భారతదేశంలో ఉండబడే సంచార జాతుల మీద మీరు ప్రేమ చూపిస్తున్నప్పుడు ఎకనామికల్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ ఇవ్వడానికి ఇరవై నాలుగు గంటలు మీరు రిజర్వేషన్ ఇచ్చారు కమిషన్ లేదు కమిటీ లేదు చట్టం లేదు ఏమీ లేదు అమెండ్మెంట్ చేశారు రిజర్వేషన్ ఇచ్చారు కానీ జస్టిస్ లోకూర్ పంతొమ్మిది వందల నలభై ఇరవై అరవై ఐదులో వచ్చినటువంటి జస్టిస్ లోకూర్ గానీ జస్టిస్ వెంకటాచార్య గారు రెండు వేల రెండులో గాని బాలకృష్ణ నారేణి కే గారు ఇచ్చినటువంటి జాతీయ కమిషన్ కానీ లేదు మీరు ఇచ్చినటువంటి కమిటీ కానీ ఇన్ని కమిషన్ సంచార జాతుని సెపరేట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు అంటే ఇది ఓట్ల రాజకీయం కాదా ఓట్లు గండుకోవటం కోసం కదా అంటే ఇవాళ మీరు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారంటే నటన కోసం పనిచేస్తా ఉన్నారు తప్ప హిందూ సంస్కృతిని హిందీ సాంప్రదాయాన్ని ఎవరైతే ఆర్ఎస్ఎస్ ను బతికించి కలలు సంచార జాతులుగా తేరు బొమ్మలాట్ల గులు కానీ గంధిరంగుల కురలు కానీ లేకపోతే వేల మంది వేల ముస్టి కానీ లేకపోతే బుడబొక్కల గురస్సులు కానీ ఇలాగ అనేక కాల ప్రదర్శిస్తున్నటువంటి సంచార జాతులకు ఎక్కడా కూడా మీరు న్యాయం చేయలేదు చేయరు చేసే ఉద్దేశం లేదు అని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా తెలియపరుస్తా ఉన్నాను నాయకులు తప్పనిసరి సమాధానం చెప్పాలి స్ఫూర్తి అనే కార్యక్రమం తీసుకురావటం జరిగింది ఈ పాంప్లెట్ లో ఒక్కసారి నేను ఎవరిని విమర్శించడం అనేది కాదు ఇది స్ఫూర్తి అనే కార్యక్రమం ద్వారా బీజేపీ వారు ముద్రించినటువంటి పాంప్లెట్ ఇది ప్రయాణికు దొరికింది యువత పక్కన శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక పక్కన నూతనంగా రాష్ట్ర అధ్యక్షులుగా ఎంపికైనటువంటి మాధవ్ గారు ఇంకొక పక్కన వీరిద్దరూ చక్కగా ఫోటో చేసుకున్నారు అసలు సంచార జాతికి సంబంధించినటువంటి ఇందులో ఏ మీరు ఇచ్చినటువంటి విభాగంలో ఉన్నటువంటి సంచార జాతుల నాయకులు కానీ లేదు బీజేపీ సంచార జాతర విభాగంలో పనిచేస్తున్న వారు కానీ లేదా డిఎన్టీ బోర్డులో పనిచేస్తున్న వారు అని పేరు ఊరు ఊరుగా ఎవరిది లేదు అంటే సంచార జాతుల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరు మీకు ఎదగటానికి ఇష్టం లేదు మీ బోర్డులో మీరే ఉండాలి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మీరే ఉండాలి తప్ప సంచార జాతులకు సంబంధించినటువంటి నాయకులు ఎవరో కూడా ఎడగటానికి లేదు కాబట్టి ఈ మీరు ఇలా చేసి ఏదో రాజకీయం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మతాన్ని అడ్డుపెట్టి పెట్టి కూడా ఆ యొక్క గుదిగుచ్చి మళ్ళా హిందూ సంస్కృతిని ఇదే విధంగా మీరు చేయాలని చెప్పి మొన్న మాధవ గారు మాట్లాడుతూ మాట్లాడారు బుడముక్కల సామాజిక వర్గంలో వాళ్ళు ఇలా చేశారు లేకపోతే నేను అక్కడి నుంచి బయటకు వస్తా ఉంటే ఒక అబ్బాయిని ఎలేసి ఎండలో కూర్చోబెట్టారు చాలా నెమ్మది సంస్కృత అంటా ఉన్నారు అంటే ఎలైట్ మంచి సంస్కృత మాధవ గారు ఇది ఎక్కడ ఉన్నటువంటి పరిస్థితి దయచేసి ఇప్పుడుకైనా స్వతంత్రం అందరికీ వచ్చిందని చెప్తున్నారు కానీ సంచార జాత స్వతంత్రం వచ్చి డెబ్బై మూడు సంవత్సరాలే కానీ ఈ టైంలో మీరు వచ్చి మళ్ళీ మోసం చేసే ప్రక్రియని చేయటం ఇది సభా మర్యాద కాదు దయచేసి మీ దగ్గర అధికారం ఉంది మీ దగ్గర అన్ని అవకాశాలు ఉన్నాయి విముక్త సంచార జాతుల స్వతంత్ర దిన వచ్చే మీరు అధికారికంగా చేసే దమ్ము ధైర్యం మీ దగ్గర ఉంది కదా ఒక అమెండ్మెంట్ జీవో ఇవ్వండి నరేంద్ర మోడీ గారితో మాట్లాడండి ఒక జీవో ఇవ్వండి అధికారికంగా కార్యక్రమం ఏర్పాటు చేయండి ఏమీ లేకుండా స్ఫూర్తి అయిన కార్యక్రమం అనేది ఇది పక్కాగా బీజేపీ పార్టీ ఓట్ల కోసం చేసే రాజకీయం తప్ప ఇది సంచార జాతుల మీద ప్రేమ అభిమానం కాదనే విషయాన్ని సంచార జాతుల పక్కన మేమందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం తక్షణమే బీజేపీ ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ ఉంటే రేపు ఈ ముప్పో తారీఖుని మీరు అనౌన్స్ చేయండి సంచారవేషన్ ఇస్తున్నామని చెప్పండి అమెండ్మెంట్ చేయమని చెప్పండి రేపు మీ కేంద్ర మంత్రి గారు చెప్పాను ఎవరి చెప్పే మాటలు ఇచ్చండి ఇస్తాం పలానా టైం కని చెప్పమానండి అది చెప్పడం స్ఫూర్తి అనే కార్యక్రమం తీసుకొచ్చి ఏదో ఒక రకంగా వీళ్ళని ఒక పక్కన నడిపించాలి ఓట్ల కోసం రాజకీయం చేయటం అనేది కరెక్ట్ కాదు విషయాన్ని గమనించాలి సంచార జాతుల సోదరే సోదరు మళ్ళీ కూడా అమాయకమైనటువంటి ప్రజానికాన్ని అడ్డు రాజకీయం చేయడం కరెక్ట్ కాదనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ అంతేకాకుండా ఈ సందర్భంగా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం దాటినంత వరకు కూడా సంచార జాతులకు సంబంధించిన పాలక్రమాలను ఏర్పాటు చేసిన చరిత్ర లేదు సంచార జాతులకు ఇచ్చినటువంటి హామీల్ని ఇచ్చినటువంటి పరిస్థితి లేదు గా చూస్తే ఒక పక్కన కూటమి ప్రభుత్వం గాని ఒక పక్కన తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలకి సంచార జాతుల మీద ఎక్కడా ప్రేమ అభిమానం లేదనే విషయాన్ని ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో కరెక్ట్ గా అర్థం అవుతోంది ప్రజలకు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరచు రేపు జరిగే ముప్పై తారీఖున జరిగే సంచార జాతర మహాసభకి అందరూ కూడా దేవరం వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాం ధన్యవాదాలు